ICET కౌన్సెలింగ్ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది అడ్మిషన్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో. దీనికి సంబంధించిన processing fee, slot booking, certificate verification, option exercises, ఈ విధమైన డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఫేజ్కు సంబంధించి, అదేవిధంగా ఫైనల్ ప్లేస్ ఫైనల్ ఫేజ్కు సంబంధించి స్పాట్ అడ్మిషన్కి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ICET ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఇది కౌన్సిలింగ్ షెడ్యూల్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్. ఫస్ట్ ఫేజ్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్లింగ్ చేయడానికి కానీ, ప్రాసెసింగ్ ఫీజు కానీ, స్లాట్ బుకింగ్ కానీ, అదేవిధంగా హెల్ప్ లైన్ సెంటర్స్ని సెలెక్షన్ చేసుకోవడానికి కానీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రోజులలో మీరు ప్రాసెసింగ్ ఫీజు కట్టి స్లాట్ బుక్ చేసుకోవాలి. ఈ స్లాట్ బుక్ చేసుకున్న క్యాండిడేట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఇందులో ఏడు తారీఖు రోజు లేదు. ఏడు తారీఖు రోజు ఎందుకు లేదంటే వినాయక చవితి ఉంది ఆ రోజు, అందుకే సెలవు ఇచ్చినట్టుంది. తర్వాత ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఆప్షన్స్ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆ తర్వాత ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత ఫ్రీజింగ్ ఉంటుంది. ఫ్రీజింగ్ అనేది కూడా లాస్ట్ డే, అంటే ఆప్షన్స్ ఇచ్చే లాస్ట్ డే పదకొండవ తారీఖు రోజు కాబట్టి పదకొండవ తారీఖు రోజే లాస్ట్ డే ఉంటుంది. తర్వాత అలాట్మెంట్, సీట్ అలాట్మెంట్ ఉంటుంది. పద్నాలుగు తారీఖు రోజు సీట్ అలాట్మెంట్ ఇస్తారు. ఆ తర్వాత ట్యూషన్ ఫీజు, సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది పద్నాలుగు నుంచి పదిహేడు తారీఖు రోజు వరకు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజులలో ట్యూషన్ ఫీజు కట్టి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఇది ఫస్ట్ ఫేజ్కు సంబంధించిన షెడ్యూల్. అదేవిధంగా ఫైనల్ ఫేజ్ షెడ్యూల్ చూడండి ఒకసారి. ఇందులో కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిలప్ చేయడానికి, ప్రాసెసింగ్ ఫీజు కట్టడానికి, స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి, హెల్ప్ లైన్ సెంటర్స్ని సెలెక్షన్ చేసుకోవడానికి కానీ ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్ తర్వాత ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో అటెండ్ కాలేదో, not attended candidates in first phase, వాళ్ళకి ఇరవై తారీఖు రోజు స్లాట్ బుకింగ్ ఉంటుంది. స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇరవై ఒకటో తారీఖు రోజు ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు రోజు వరకు ఈ రెండు రోజులు ఉంటుంది. ఆ ఇరవై రెండో తారీఖు రోజే ఫీజ్ ఫ్రీజింగ్ చేసుకోవాలి, ఆప్షన్స్ ఫ్రీజ్ చేసుకోవాలి. తర్వాత సీట్ అలాట్మెంట్ ఇరవై ఐదో తారీఖు రోజు ఉంటుంది. ఆ తర్వాత ట్యూషన్ ఫీజు కట్టి సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవడానికి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు ఈ మూడు రోజులు ట్యూషన్ ఫీజు కట్టాలి, అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవాలి. తర్వాత ఫిజికల్గా కాలేజీలో రిపోర్ట్ చేయాల్సింది ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు రోజు వరకు. ఈ నాలుగు రోజులు ఫిజికల్గా ఎవరైతే ఫస్ట్ ఫేజ్, అదేవిధంగా ఫైనల్ ఫేజ్, ఈ ఫైనల్ ఫేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫిజికల్గా వెళ్ళి కాలేజీలో రిపోర్ట్ చేయాలి. తర్వాత మనకు స్పాట్ అడ్మిషన్ ఉంటుంది. ఈ స్పాట్ అడ్మిషన్ మొత్తం ఇరవై ఏడవ తారీఖు రోజు ఉంటుంది. అది కాలేజీలో ఉంటుంది, సంబంధిత కాలేజీలో స్పాట్ అడ్మిషన్ అయితే ఉంటుంది.
ఈ కౌన్సిలింగ్కి సంబంధించి ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఉంటుంది అనేది ఒక డౌట్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఆరు వందల రూపాయలు ఎస్సీ ఎస్టీలకి, పన్నెండు వందల రూపాయలు ఎస్సీ ఎస్టీ కాని వాళ్ళకి, ఎస్సీ మరియు ఎస్టీ కాని వాళ్ళకి పన్నెండు వందల రూపాయలు, ఒకవేళ ఎస్సీ ఎస్టీ అయితే ఆరు వందల రూపాయలుగా ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి ఏమేమి సర్టిఫికేట్స్ ఉండాలి క్యాండిడేట్స్ దగ్గర అనేది చూస్తే ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి, రెండు సెట్ల జిరాక్స్లు కూడా తీసుకొని పోవాలి. ఒకటి rank card, hall ticket, Aadhaar card, S S C memo, inter memo, degree memo, degree provisional కూడా ఉండాలి. తర్వాత బోనఫైడ్స్ ఉండాలి. ఎప్పటి నుంచి అంటే నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు. తర్వాత టీసీ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, residence certificate, non non local క్యాండిడేట్స్కి నాన్ లోకల్ సర్టిఫికేట్, ఈ విధమైన సర్టిఫికేట్స్ మనం తీసుకొని పోవాలి. ఇక ఒకవేళ పిహెచ్సి క్యాండిడేట్స్ అయితే పిహెచ్సికి సంబంధించి సదరం సర్టిఫికేట్ కానీ ఈ విధమైన సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. ఇక స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. P H C, CAP, N C C, sports, Anglo Indians సంబంధించి స్పెషల్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. వీళ్ళకు help line centre, government polytechnic, Masab Tank, హైదరాబాద్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరెవరు ఏ ఏ డేట్లో రోజు పోవాలనేది ఇక్కడ చూస్తే మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజు క్యాప్కి సంబంధించిన వాళ్ళు, నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజు స్పోర్ట్స్కి సంబంధించిన వాళ్ళు, నాలుగు నుంచి ఆరు తారీఖులు మధ్య నాలుగు నుంచి ఆరు తారీఖు మధ్య ఎన్సీసీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా తొమ్మిది తారీఖు ఎనిమిది తారీఖు రోజు, ఏడు తారీఖు రోజు హాలిడే ఉంది, ఇది గమనించాలి. ఈ షెడ్యూల్లో అంతటా హాలిడేనే ఉంది, వినాయక చవితి అనుకుంటారు. తర్వాత తొమ్మిది తారీఖు రోజు పిహెచ్సి క్యాండిడేట్స్కి సంబంధించింది. అదే తొమ్మిది తారీఖు రోజు ఆంగ్లో ఇండియన్స్కి సంబంధించిన స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ టీజీ ఐసెట్కి సంబంధించి ఎంబీఏ ఎంసీఏలో కౌన్సిలింగ్ ఇది. ఎవరైతే ఎంబీఏ ఎంసీఏలో ICET రాసి రెడీగా ఉన్నారో వాళ్ళ కోసం కౌన్సిలింగ్ అయితే నడుస్తుంది. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you.